నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాల సంఖ్య పెరిగేలా చర్యలు తీసుకోవాలి. పీలేరు తిరుపతి జాతీయ రహదారి పక్కన Shri Vaibhav motor vehicle showroom ప్రారంభించిన యజమాని సుధాకర్. కొత్తగూడెం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడించిన బీఆర్ఎస్ నాయకులు. పెట్రోల్ అవసరం లేని కాలుష్యరహిత ఎలక్ట్రికల్ ద్విచక్ర వాహన శ్రీ వైభవ్ మోటార్స్ షోరూంను శుక్రవారం ప్రారంభించారు జనసేన సుధాకర్. షోరూం ప్రారంభానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు AMC chairman Puram Rammurthy, Janasena party incharge Bezawada Dinesh, AMC డైరెక్టర్లు కలప రవి, గొల్ల కిషోర్ నాయుడు. ఒక సంవత్సరం పెట్రోల్ ఖర్చుతో ఈవీ ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాన్ని కొనుగోలు చేయవచ్చంటున్నారు షోరూం యజమాని కామిశెట్టి సుధాకర్. షోరూం ప్రారంభం సందర్భంగా కస్టమర్లకు 5,000 రూపాయలు డిస్కౌంట్తో బంపర్ ఆఫర్ అందించారు. కాలుష్య నియంత్రణకు జనసేన పార్టీ అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆలోచనకు అనుగుణంగానే ద్విచక్ర వాహనాల ద్వారా కాలుష్యాన్ని నియంత్రించవచ్చుననే సందేశంతో పీలేరులో ఎలక్ట్రికల్ వాహనాల షోరూంను ప్రారంభించినందుకు ధన్యవాదాలు తెలిపారు బెజవాడ దినేష్. ఎలక్ట్రికల్ ద్విచక్ర వాహనాలు కొనుగోలు శాతం పెరగాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని అంటున్నారు జనసేన కలపరవి. షోరూం ప్రారంభం సందర్భంగా మొదటి వాహనాన్ని కొనుగోలు చేశారు ఏఎంసీ డైరెక్టర్లు కలప రవి, గొల్ల కిషోర్ నాయుడు. కార్యక్రమంలో పాల్గొన్నారు టీడీపీ ఏఎంసీ డైరెక్టర్ రమాదేవి, నాయకులు చంద్రమ్మ, జనసేన నాయకులు కృష్ణమోహన్ మరియు జన సైనికులు.
ప్రత్యేకత ఏంటంటే మామూలుగా పెట్రోల్ లేకుండా, ఖర్చు లేకుండా తిరిగేటటువంటి వ్యక్తి ఒక సంవత్సరం పెట్రోల్ డబ్బులతోనే బండి కొని తిరిగేటటువంటి ఆస్కారం ఉన్నటువంటి సౌకర్యం ఉంది. ఇప్పుడు పెట్రోల్ కొనాల్సినంత అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి, రైతులకి, ఉద్యోగస్తులకి, అదేవిధంగా వ్యాపారస్తులకి, ప్రతి ఒక్కరికి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటారని కోరుకుంటున్నాను. డబ్బులు మామూలుగా ఈ పెట్రోల్ బండికి ఈ బండికి చూసుకుంటే సంవత్సరానికి 1 లక్ష రూపాయల డిఫరెన్స్ ఉంది. మామూలు ఏ బండి అయినా తీసుకోవచ్చు. ఈ పెట్రోల్ బండ్లు ఈ బైక్స్కి వచ్చేసరికి పెట్రోల్ పూర్తిగా అవసరం లేదు. అదేవిధంగా ఇంజిన్ ఆయిల్ సర్వీస్ అవసరం లేదు, మెయింటెనెన్స్ అవసరం లేదు. ఈ యొక్క ఈవీ వెహికల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే కేవలం బ్యాటరీ మీద, మోటార్ మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బండి కూడా, మా యొక్క బండి కూడా 3 లక్షల కిలోమీటర్ వరకు కంపెనీ వారంటీ ఉంది. బ్యాటరీకైనా మోటార్కైనా ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఏ ఒక్కరు కూడా. అదేవిధంగా సర్వీస్ మన దగ్గరే ఉంటుంది. టెక్నీషియన్స్, ట్రైన్ టెక్నీషియన్స్ ఉన్నారు మన దగ్గర, సర్వీస్ ఉంటుంది. ఎవరు సర్వీస్ లేదని ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఈ యొక్క ఈ వెహికల్ ప్రత్యేకతను తెలియజేస్తూ దీన్ని ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఈ వెహికల్ కొని ఖర్చు లేకుండా తిరగాలనే ఉద్దేశంతో పీలేరులో మొట్టమొదటిగా ఈ యొక్క ఈ వెహికల్ కంపెనీని ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది.
ఎలక్ట్రికల్ స్కూటర్, ఎలక్ట్రికల్ దాంట్లో బండి నేను కలపరవేని నేను కొనడం జరిగింది. ఈ ఫస్ట్ బండి కొనిన దానివల్ల మీరు ఇక్కడ ఇచ్చే అందరూ ఆశీస్సులు బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
రామగుండం నియోజకవర్గంలో రాక్షస పాలన నడుస్తుందని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నియంతలా వ్యవహరిస్తున్నారని హిందూ సంఘాల ఐక్యవేదిక ఆగ్రహం వ్యక్తం చేసింది. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో దారి మైసమ్మ, పోచమ్మ వంటి గ్రామ దేవతల ఆలయాలను మూకుమ్మడిగా కూల్చివేయటాన్ని వారు తప్పుబట్టారు. ఆలయాల కూల్చివేతలకు నిరసనగా గోదావరిఖని పోచమ్మ మైదానం నుండి భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వానికి, ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా హిందూ సంఘాల ఐక్యవేదిక నాయకులు నినాదాలు చేశారు. ఎమ్మెల్యే ఆదేశానుసారం కార్పొరేషన్ అధికారులు కూల్చివేతల పర్వం సాగిస్తూ హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నారని నాయకులు మండిపడ్డారు. మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా హిందూ గ్రామ దేవతల ఆలయాన్ని కూల్చివేయటాన్ని నాయకులు తీవ్రంగా ఖండించారు. కాంగ్రెస్ పాలనలో కూల్చివేతలు తప్ప అభివృద్ధి శూన్యమని, ఇచ్చిన గ్యారంటీలను పక్కదో పట్టించడానికి Ramagundam MLA diversion politics play చేస్తున్నారని వారు ఆరోపించారు. హిందూ గ్రామ దేవతల ఆలయాలను కూల్చిన ప్రభుత్వానికి భంగపాటు తప్పదని అధికారులు, ఎమ్మెల్యే హిందువులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. కార్పొరేషన్ కార్యాలయంలో ఉన్న అడిషనల్ కలెక్టర్కి అరుణాశ్రీకి వినతిపత్రం ఇచ్చేందుకు హిందూ సంఘాల నాయకులు 2 గంటల పాటు వేచి చూశారు. అడిషనల్ కలెక్టర్ రాకపోవడంతో హిందూ సంఘాల నాయకులు, కార్యకర్తలు రాజీవ్ రహదారిపై ధర్నా నిర్వహించారు. కమిషనర్ ఇప్పటికైనా కార్పొరేషన్ అధికారులు గ్రామ దేవతల గుళ్లను యథాస్థానంలో పునర్నిర్మించాలని, ఇక లేని పక్షంలో హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో దశల వారీగా పోరాటాలకు సిద్ధమని నాయకులు హెచ్చరించారు.
అత్యంత పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణమి నిండు పున్నమి రోజున అర్ధరాత్రి సమయంలో రామగుండం నియోజకవర్గంలో గోదావరిఖని పట్టణంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఒకేసారి 50 నుంచి 60 మధ్యలో గుళ్ళని, మైసమ్మ గుళ్ళని కూల్చడం అనేది నిజంగా కూడా చాలా అమానుషమైనటువంటి చర్యగా, హిందువుల మనోభావాలను దెబ్బతీసేటువంటి చర్యగా మేము భావిస్తా ఉన్నాం. అయితే ఈ ఘటన జరగడానికి అప్పటికప్పుడు అనుకున్నది కాదు, ముందుగా అనుకొని ప్లాన్ ప్రకారంగా చేయడం. కేవలం ఈ రామగుండంలో ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గెలిచినప్పటి నుండి నిజాం రజాకార్ల పాలన కొనసాగుతా ఉన్నది. ఇవాళ పేదల ఇండ్లు, అనేక మంది వ్యాపారస్తుల ఇండ్లను కూల్చినప్పుడు ఏ ఒక్కరు కూడా భయభ్రాంతులను గురి చేస్తూ ఎవరొచ్చి మాట్లాడితే వాళ్ళని బెదిరించడం, కేసులు పెడతానని చెప్పి అనడం, చివరికి ఇవాళ మైసమ్మ గుళ్ళను కూల్చడం అనేది నిజంగా కూడా ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యే కనుసన్నలలో ఇవాళ కార్పొరేషన్ అధికారులు, పోలీసు యంత్రాంగం ఇవాళ దగ్గరుండి కూల్చడం అనేది నిజంగా కూడా మేము ఈ చర్యని ఖండిస్తా ఉన్నాము. అయితే ఒక్కటే మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, హిందూ సమాజానికి ఇవాళ ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే క్షమాపణ చెప్పుతూ నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలనేది ఒక డిమాండ్. ఇవాళ అలాగే దీన్ని దగ్గరుండి నడిపించినటువంటి మున్సిపల్ కమిషనర్ గా ఉన్నటువంటి అడిషనల్ కలెక్టర్ గారు వెంటనే రాజీనామా చేయాలి, లేకపోతే వారిని వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలనేది మా రెండవ డిమాండ్ గా మేము ఇవాళ తెలియపరుస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ సామాన్య మానవుడు జీవించే పరిస్థితి ఇక్కడ లేదు. ఇవాళ మైసమ్మ దేవాలయాలను ఇక్కడ ఇవాళ నిత్యం కూడా కొలిచేటువంటి కార్మిక క్షేత్రం. ఇవాళ ఇక్కడ ఆటో కార్మికులు, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం కూడా పొద్దుగాలేస్తే ఆ మైసమ్మ తల్లికి మొక్కుతూ ఇవాళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కాబట్టి దీనికి తప్పకుండా నైతిక బాధ్యత ఇక్కడ ఎమ్మెల్యే వహించాలని ఇవాళ మేము చెప్తా ఉన్నాం. ఒకటే, అమ్మవారి జోలికి వచ్చినటువంటి ఎవరు కూడా బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. ఇవాళ మైసమ్మ తల్లిని ముట్టుకున్నటువంటి ఈ నాయకులు కూడా తప్పకుండా మట్టిలో కలిసిపోతారని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
కార్తీక పౌర్ణమి రోజు రాత్రి మనమందరం పండుగ సందర్భంగా శివుణ్ణి మిగతా దేవుణ్ణి కొలుసుకునే సందర్భంలో తెల్లారి ఉదయం ఎకాఎకిన ఎటువంటి సూచన లేకుండా, ఎటువంటి నోటీసులు లేకుండా మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ యంత్రాంగం రాత్రి దొంగల లెక్క, బండిపోటు దొంగల లెక్క ఎకాఎకిన ఒక 50-60 పైన రోడ్డు పక్కల ఉండేటువంటి దారి మైసమ్మలు, పోషమ్మల గుళ్ళన్నిటి కూడా మున్సిపల్ వాళ్ళు కూలగొట్టి పాశవికంగా అవన్నీ కూడా చెత్త ట్రాక్టర్లు తీసుకుపోయి చెత్తలో పడేసారు. దీన్ని మేము పూర్తిగా తీవ్రంగా ఒక మానవతావాదిగా మేము ఖండిస్తా ఉన్నాం. ఇదొక్క హిందూ మనోభావాలు దెబ్బతినడమే కాదు, వీళ్ళు అనేక కట్టడాలు కూలుస్తా ఉన్నారు. గరీబ్ అంటేనే ఈయనకు ద్వేషం ఉన్నది మక్కాన్ సింగ్. కాబట్టి ఈ నిన్న జరిగినటువంటి సంఘటనను మేము 3 అంశాలను పెట్టుకొని ఇవాళ నిరసన కార్యక్రమాలు ఒక హిందూ ఐక్యవేదిక ద్వారా రామగుండంకు సంబంధించిన అందరం కలిసి ఒక కార్యాచరణ తీసుకున్నాం. దాంట్లో 3 డిమాండ్లు ఏంటంటే, ఫస్ట్ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే దీన్ని కూలగొట్టించినందుకు అందరికీ ప్రజలందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలి ఒకటి. రెండవది, అవన్నీ ఏదైతే కూలగొట్టిర్రో అవన్నిటిని కూడా తిరిగి పునర్నిర్మాణం చేయాలి. మూడవది ఏంటంటే, ఏదైతే మున్సిపల్ కమిషనర్ గారు మక్కాన్ సింగ్ కంటే అవగాహన లేదు, ఆయన ఏదో అలాల్ టప్పగా లీడర్ అయ్యిండు, ఎమ్మెల్యే అయిపోయిండు. కానీ మీరు చదువుకున్న అధికారులు, మీకు ఒక యంత్రాంగం ఉంటుంది, మీకు ఒక గైడ్ లైన్ ఉంటుంది. ఆ గైడ్ లైన్ ప్రకారం మీరు ఎందుకు నోటీసులు ఇచ్చో లేకపోతే ఒక ప్రెస్ మీట్ పెట్టో అందరికి తెలియజెప్పో పక్కకి జరుపుకోండి అని చెప్పాల్సింది ఉండే. అప్పుడు జరుపుకుంటారు, జరుపుకోనప్పుడు నువ్వు యాక్షన్ తీసుకుంటే మేము కూడా స్వాగతిస్తాం దాన్ని. కానీ ఇది పూర్తిగా దుందుడుకు చర్య, అధికారుల నిర్లక్ష్యం, ఎమ్మెల్యే నిర్లక్ష్యంతో జరిగింది. ఈ కాంగ్రెస్ సంస్కృతి ఈ విధంగా ఇక్కడ నడుస్తుంది. హైదరాబాద్లో ఆ రకంగా నడుస్తుంది, ఈ ఊర్లో ఈ రకంగా నడుస్తుంది. దీన్ని దయచేసి అందరు కూడా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాల సంఖ్య పెరిగేలా చర్యలు తీసుకోవాలని వైద్య ఆరోగ్య సిబ్బందిని జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ ఆదేశించారు. శుక్రవారం ఉదయం పీలేరు మండలం తలుపుల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రికి సంబంధించిన ఓపీ రిజిస్టర్, డిస్పెన్సరీ రిజిస్టర్ తదితర రిజిస్టర్లను పరిశీలించి ఆసుపత్రి సిబ్బందిని పలు ప్రశ్నలు అడిగారు. చిన్నపిల్లలకు టీకాలు ఎప్పుడెప్పుడు వేస్తున్నారు, ఎలా వేస్తున్నారు వంటి ప్రశ్నలు అడిగారు. చిన్నపిల్లలకు వేసే టీకాలపై ప్రజలు అవగాహన కల్పిస్తున్నారా లేదా టీకాలు వేసే తేదీలపై ప్రజలకు ముందుగానే తెలియజేస్తున్నారా వంటి ప్రశ్నలను అడిగారు. రక్తహీనత ఉన్న 68 కేసులు ఎందుకు వచ్చాయని ఆసుపత్రి సిబ్బందిని అడిగి రక్తహీనత లేకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ నెల ఇంతవరకు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాలు ఎందుకు జరగలేదు, ఆసుపత్రి సిబ్బందిని అడిగి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాల సంఖ్య పెరగాలని ఆదేశించారు. గడువు ముగిసిపోయిన ఇంజెక్షన్లు లేదా మందులు ఆసుపత్రిలో ఉండకూడదని ఆదేశించారు. ఆసుపత్రిలో వసతులు బాగా ఉండాలని, పరిశుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని వారు సూచించారు. కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన కార్యక్రమం అనంతరం కలెక్టరేట్ చేరుకున్న గవర్నర్ మొదటగా పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. డిపార్ట్మెంట్ వారీగా ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలించారు. అనంతరం వందే మాతర గేయంతో కార్యక్రమాన్ని ప్రారంభించగా తదనంతరం బాలభవన్ విద్యార్థుల శాస్త్రీయ నృత్యం, అంధ విద్యార్థుల పాటలను ఆలపించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్, జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, సిపి గౌస్ ఆలం, అదనపు కలెక్టర్లు అశ్విని తానాజీ, వాకడే లక్ష్మి, కిరణ్, మున్సిపల్ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్, జిల్లా ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
This is for Bathukamma, sir.
This also the main
Puppets, sir, bad habits, everything through puppets, sir.
This is effective, by the way.
Yes, sir, it is Yes, sir.
Children love it. Children love this. Now to help them in marketing, no? Problem is marketing. As a product, the finish is good.
Yes, sir. Finish is good, sir.
But marketing is we cannot
If they can make it little bit more weighty, you can use the paper Napkin.
Yes, sir. Paper. We'll try and make some samples.
Try.
For self-help groups also, Karimnagar is one of the big bastions.
We'll get sir orders. Yes, sir. Yes. Almost 1,50,000.
Self-help groups are highly active here.
Profit వస్తుందా మీకు?
Very
I was telling yesterday, this is chicken pickles.
Oh, very well.
There's nothing that is not come up in pickle.
That's a way of preserving, huh?
Yes, sir. Yes,
Yes, sir.
And healthier way of preserving.
Healthy also.
Expensive one and nice. This is very nice.
These are all natural products, sir. Honey, then
Okay, what does this word mean? This one?
Raitu, sir, farmer. Raitu means with the farmer.
It means farmer. That's right. The word farmer in Telugu, right?
It is Raitu, Raitu, sir.
This is a soap, sir. Multani mitti, shea butter, they made a soap.
Actually, it's good also.
Nice. The packing is also good nowadays, huh?
Yes, sir.
This is tailoring they've done embroidery. It's something like Zardozi, no?
Entirely natural. Yes, sir. Something like that also.
Very nice.
In Telangana, they'll wear very elaborate blouses, sir.
Oh,
The sari may be simple, but this is all machine embroidery, sir. These days, they have started picking up machines and doing the digital embroidery also.
we should get some cushions made in on like Telangana, Zardozi work that, no?
Maggam cushions, sir. We'll make one few samples and I'll send.
Ah,
This one.
Okay, sir.
There is a lot of <laughs> requirement we tell you, you can get it done and
Okay, sir.
nice. We will get some cushions made.
this and this.
Huh?
Yes, sir.
It works on very nice.
Very nice. This is our government school art and craft, sir. So right from decoupage, resin, handmade, then papier mache puppets, lip work. So across states also they have picked up. This is the toothpicks, sir.
You know, on the people
This is the pot it is made. Those are dates, sir.
no, I know,
Dates, sir. How to create it. They are showcasing different markets and
yeah, very, very. Your handlooms are very, very.
Yes.
keychains and all.
What is this? Is a plastic material.
Polyvinyl.
Namaste, sir. In our daily life, we can see that drone is only for events, but not only events, we can take this and we can use for the search and rescue operation and accidents also. And it can play an important role in searching a person where he went. Like if he missed in a mining, then we can take this and we can go with this and we can search him.
Very nice, very nice.
Venu తీసుకో వేణు.
Digital embroidery, sir. Now they have machines for that. We'll put that.
These are applying in the town.
Actually, right now we are piloting process, so they will pick.
Kothagudem జిల్లా కేంద్రంలోని సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని క్యాంపు కార్యాలయం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ముట్టడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో ప్రధాన రోడ్లు గుంతలమయమై ఇంత అధ్వానంగా ఎప్పుడూ చూడలేదని, నరకానికి మార్గాలుగా మారిన సందర్భంలో నిత్యం ఎక్కడో ఒక చోట యాక్సిడెంట్లై అనేక మంది ఇబ్బందుల పాలవుతున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి చేయటంలో పూర్తిగా విఫలమైంది. అధికారం కోసం అడ్డగోలుగా హామీలిచ్చి గద్దెనెక్కిన తర్వాత ప్రజా సమస్యలు గాలికి వదిలి పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకే ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మన బాధ్యత ప్రజల పక్షాన ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం, నిధులు రాబడదాం. మన డిజిటల్ క్యాంపెయిన్ వల్ల బీటీపీఎస్ నుంచి 2.50 కోట్లు జిల్లా కలెక్టర్కు రోడ్లు బాగు చేయడానికి చెక్ ఇవ్వడం జరిగింది. అలాగే కొన్ని చోట్ల రోడ్లు గుంతలు పూడ్చే పని మొదలైంది. ఇంటి నుంచి సైకిల్ మోటార్ల మీద వెళ్లేవారు అనేక మంది బండ్ల కింద పడిపోయి చనిపోవడం జరుగుతుంది. రోడ్డును మన ప్రభుత్వంలో మంజూరు చేస్తే 2 సంవత్సరాల తర్వాత మన డిజిటల్ క్యాంపెయిన్ ప్రభావంతో నిన్న పనులు మొదలుపెట్టారు. అందుకే జిల్లాలో అన్ని రహదారులు బాగయ్యే వరకు మన పోరాటం ఆగేదే లేదు. గతంలో మన మండల స్థాయిలో ధర్నాలు నిర్వహించాం. జిల్లాలో మనకు డిఎంఎఫ్టీ నిధులు పుష్కలంగా ఉన్నాయి. ఈ నిధులు వచ్చే వరకు పోరాటం ఆపేదే లేదని బీఆర్ఎస్ నాయకులు అన్నారు.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
రోడ్డు మరమ్మతులు వెంటనే! జై తెలంగాణ!
జై తెలంగాణ!
రోడ్డు మరమ్మతులు వెంటనే రోడ్డు మరమ్మతులు వెంటనే జై తెలంగాణ!
చేయించాలి! చేయించాలి! జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
రోడ్డు మరమ్మతులు వెంటనే రోడ్డు మరమ్మతులు వెంటనే!
చేయించాలి! Down down! Down down!
CSR funds వెంటనే!
విడుదల చేయాలి!
డిఎంఎఫ్టి ఫండ్స్ వెంటనే!
జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై తెలంగాణ, జై కేసీఆర్. మరి తెలంగాణ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్నా ఇంతవరకు ఎక్కడ రోడ్ల మీద తట్టడి మట్టి పోసిన పాపాన వాళ్ళు పోలేదు. ఎక్కడ రోడ్లు అక్కడే ఉంది. ప్రజాప్రభుత్వం అని చెప్పించుకునే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కడ కూడా వారి అమలు చేయట్లేదు. ఖచ్చితంగా డిఎంఓ ఫండ్స్ ను ఈ తెలంగాణ రోడ్ల కొరకే వాడి రోడ్లను రిపేర్ చేయాలని మా జిల్లా అధ్యక్షుడు రేగకాంతరావు ఆదేశాల మేరకు, మా నియోజకవర్గ ఇన్ఛార్జి వర్మ గారి ఆదేశాల మేరకు ఇవాళ మేము ఈ ప్రొటెక్షన్ చేస్తున్నాము. దీనికి పోలీసు వాళ్ళు అడ్డుకొని మమ్మల్ని పోకుండా చేస్తున్నారు. వీళ్ళ పోలీసులను కూడా నశించాలని కోరుతున్నాను. జై.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో వ్యవసాయ మార్కెట్ ఆవరణలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాన్ని డీసీఓ శ్రీమాల వ్యవసాయ మార్కెట్ చైర్మన్తో కలిసి ప్రారంభించారు అదనపు కలెక్టర్ డి వేణు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పరంగా వ్యవసాయ మార్కెట్లో అన్ని అందుబాటులో ఉంచామని, రైతులు దళారులను నమ్మి మోసపోద్దని, రైతులు కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. రైతులు తమ ధాన్యాన్ని ఆరబోసి శుభ్రపరిచి కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చి ప్రభుత్వ మద్దతు ధర పొందాలని కోరారు. కేంద్రాల్లోనే మద్దతు ధర లభిస్తుందని, కేంద్రాల్లో రైతులు సేకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో తదితరులున్నారు.
చూడండి నరసింహారెడ్డి చూడండి. చూడండి.
మనది మనం ఉంచుకుంటాం, గెస్ట్లకు ఇస్తారు కానీ.
వేణు సార్ ఇటు చూడండి. ఓకే.
బస్తా
నరసింహారెడ్డి నరసింహారెడ్డి కొంచెం ముందడుకోండు.
Scene సార్కి సీను మేడం మేడం.
వస్తలే సార్, అది అయితే ఎక్కువైతున్నాయి, తక్కువ అవుతున్నాయి. బరాబర్ అవుతుంది. ఒకసారి పట్టుకోండి సార్. అది పట్టుకో, ఇదే పట్టుకోండి, ఇదే పట్టుకోండి. ఇట్లా దూసరా పట్టుకోండి.
మన పెద్దపల్లి మార్కెట్లో మనం ఈ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మన జిల్లాలో సుమారు 333 సెంటర్స్ ఉన్నవి. అవి అందులో ప్యాక్స్ 365, మిగతాది 65 మన ఐకేపీ సెంటర్స్ ఉన్నాయి. ఎటువంటి కూడా గన్నీస్ కూడా మనకు మిషన్స్ అంటే టార్పాలిన్స్ కానీ, మాయిశ్చర్ కానీ, హస్క్ రిమూవర్స్ కానీ, గ్రెయిన్ క్యాలిపర్స్ కానీ అన్నీ కూడా మన దగ్గర సఫిషియంట్ అన్నీ ఉన్నాయి. ఎటువంటి కూడా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ నామ్స్ ప్రకారంగా, జీవో నెంబర్ 27 ప్రకారంగా బీజీ ఇవ్వాలి వాళ్ళు. ఏం సిఎంఆర్సీ ఉన్న 10%, one season default ఉన్న 25% అట్లాంటివి ఇవ్వాలి. మేము ఆల్రెడీ మాకు మిల్లర్స్ బీజీ సమర్పించడం జరిగింది. సుమారు 90 రైస్ మిల్లర్స్ మన ఎలిజిబుల్ ఉన్నారు. వాళ్ళ దగ్గర తీసుకొని ట్యాగింగ్ చేయాలి, ట్యాగింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ కూడా ఈ ధాన్యం కొనుగోలు కేంద్రంలో మాత్రం కంపల్సరీ 41 కేజీలు పెట్టాలి. ఎటువంటి కూడా అవాంఛనీయ సంఘటనలు ఏమైనా జరిగితే మా దృష్టికి వస్తే మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సుమారు మన దగ్గర సివిల్ సప్లై డిఎం సివిల్ సప్లై వారు 4 లక్షల దాకా కొనడం జరుగుతుంది. సో బాగా మనకు ఈసారి మనకు జిల్లాలో సన్న రకం ధాన్యం అనేది ఎక్కువ పంట రావడం జరుగుతుంది. సో అది దొడ్డు రకం మాత్రం ఒక 70,000 దాకా మెట్రిక్ టన్స్ రావడం జరుగుతుంది. కాబట్టి మేము కొనడానికి అన్ని సెంటర్స్ ఓపెన్ చేయడం జరిగింది. ఎటువంటి కూడా ఇబ్బంది లేకుండా రైతులకు మేము ఎంఎస్పి రేట్స్ కంపల్సరీ వాళ్ళకు పేమెంట్ చేయడం జరుగుతుంది. సన్న ధాన్యానికి వచ్చి ఈసారి గవర్నమెంట్ కూడా సన్న ధాన్యానికి 500 బోనస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సన్న ధాన్యానికి వచ్చి 2389, దొడ్డు రకానికి 2369 ఎంఎస్పి రేటు ఇవ్వడం గవర్నమెంట్ ప్రకటించింది. కాబట్టి ఎటువంటి మాకు ఇబ్బంది ఉన్నా కూడా రైతులకు ఎవరున్నా మా దృష్టికి తీసుకురావాలి. మీకు ఆల్రెడీ వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. పీపీ సెంటర్స్ వాళ్ళు కూడా ఏ రోజు ఆ రోజు ధాన్యం కూడా ట్యాబ్ ఎంట్రీ చేయాలి.
అనంతపురం జిల్లా పర్యటనలో భాగంగా IT శాఖ మంత్రి నారా లోకేష్ రాక సందర్భంగా పుట్టపర్తి ఎయిర్పోర్ట్లో తెలుగు తమ్ముళ్లు పోలీసుల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఎయిర్పోర్టు వద్ద ఉద్రిక్తతలు నెలకొన్నాయి. మంత్రి స్వాగతానికి చేరుకున్న తెలుగు తమ్ముళ్లకు పోలీసులు అనుమతి నిరాకరించడంతో ఈ వాగ్వాదం చోటు చేసుకుంది. IT శాఖ మంత్రి నారా లోకేష్ కు స్వాగతం పలికేందుకు ఏపీ మాంసాభివృద్ధి కమిటీ చైర్మన్ చంద్ర దండు ప్రకాష్ నాయుడు తన అనుచరులతో ఎయిర్పోర్టు వద్దకు వచ్చాడు. ఎయిర్పోర్టులోకి వెళ్లడానికి పోలీసులు నిరాకరించారు. ప్రోటోకాల్ ప్రకారం తనను లోపలికి అనుమతించాలని ప్రకాష్ నాయుడు తెలిపారు. ఆర్టీఓ ఇచ్చిన లిస్టు పేరు లేదని పోలీసులు నిరాకరించారు. లిస్టులో పేరున్న వారు మాత్రమే లోపలికి అనుమతినిస్తామని చెప్పారు. దీంతో పోలీసులు చంద్రన్న ప్రకాష్ నాయుడు మధ్య వాగ్వాదం చోటు చేసుకున్నాయి. పోలీసులు మరియు ఏపీ మాంసాభివృద్ధి కమిటీ చైర్మన్ చంద్ర దండు ప్రకాష్ నాయుడు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. నువ్వెంత నువ్వంటే అంటూ ఇరువురి మధ్య మాటల తూటాలు ఎగిశాయి. ఎయిర్పోర్టు వద్ద తెలుగు తమ్ముళ్లు పోలీసుల మధ్య తోపులాట చోటు చేసుకోగా కొంతసేపు పరిస్థితి ఉద్రిక్తంగానే మారింది. ఇక తెలుగు తమ్ముళ్లు మాట్లాడుతూ మా నాయకుడు చూడటానికి వస్తే పోలీసులు ఓవరాక్షన్ చేస్తున్నారంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. డీఎస్పీ విజయ్ కుమార్ అధికారుల జోక్యంతో పరిస్థితి కాస్త అదుపులోకొచ్చింది.
సార్ రమ్మన్నాడు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాల సంఖ్య పెరిగేలా చర్యలు తీసుకోవాలి. పీలేరు తిరుపతి జాతీయ రహదారి పక్కన Shri Vaibhav motor vehicle showroom ప్రారంభించిన యజమాని సుధాకర్. కొత్తగూడెం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడించిన బీఆర్ఎస్ నాయకులు.